prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణ 43 వార్డులో 10 లక్షలతో డ్రైన్ స్లాబ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, కమిషనర్ చిరంజీవి, స్థానిక కౌన్సిలర్లు ఫిర్దోస్ తరనుం, ఏఈ శరణ్, డూమల రాజ్ కుమార్, మొహీం, పోలీస్ నజర్ టీవీ రిపోర్టర్ జావీద్ జమ్ము, prajatelanganatv news CEO doctor Azam పాల్గొనడం జరిగింది.
దానికి మరి ఎట్లా జాయింట్ చేస్తారా? సలాకులు వస్తారా? ఏమమ్మా ఆర్జీ గారు ఎవరికి చెప్పలే? కౌన్సిలర్ అమ్మా, एक बार सुबह फिर के आओ भाई। क्या है जी, इधर क्या है? क्या है जी तुम लोग, हाँ? ए, అయితే ఆమె చెప్తుంది, కౌన్సిలర్ అమ్మ చెప్పాలి. Thank you. ఏమయ్యా ముఖ్యం అందరికి చెప్పాలి. Thank you. अरे डालो आप मैडम को। क्या जी, हम आपके घर के मोरी पे बिल्ले डालने के आप लोग पे। ఆగో ఏమమ్మా, నువ్వు మోరి మీద పిల్ల వచ్చినా అందుకే గట్ల గాడ కొబ్బరికాయ కొట్టారు వారప్ప.
నన్ను అయితే మారేది.
అందుకే ఈ దానికి వస్తే మీ అందరి
అదే అనుకున్నా నాకు అయితే నేనైతే గుర్తుంటూనే
ఎందుకు గుర్తుండే? నేను గదే గుర్తున్నా.
ఇల్లు అయితే ఇల్లు వచ్చింది మోరిగా
అక్కడ అవుతున్నాయి కదా, అవుతుంది. వచ్చిన వచ్చినాయి సంక్రాంతిలో మంచి. అమ్మ బాయ్ అమ్మా. ఈ వర్షం పడ్డప్పుడు నీళ్ళు పొట్టు పొట్టు వస్తాయి కావచ్చు. స్లాబా ఇట్లా అంతా ఏంది సిల్టా? ఈ పైపు వాళ్ళ ఇంటికి పోతుందా? నువ్వు స్లాబ్ వేసి.
జగిత్యాల పట్టణంలో స్థానిక 43 వార్డులో ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు ముఖ్య ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే మరి ఇక్కడికి విచ్చేసిన గోలి శ్రీనివాస్ గారికి, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, అండ్ అలాగే మున్సిపల్ కమిషనర్ చిరంజీవి గారికి, ఏఈ గారికి, మరి మాజీ చైర్మన్ అయిన గిరినాభూషణం గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ ఫిర్దోస్ ముఖీం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీడియా మిత్రులకు, ఈ వార్డు ప్రజలందరికీ, ముఖ్య నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ఇంకా మిగతా కౌన్సిలర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ వార్డుకి సంబంధించిన 1,02,00,000 రూపాయలు ఈ మొత్తం 5 సంవత్సరాలలో పెట్టడం జరిగింది. మరి దాంట్లోంచి 30 లక్షల పైన ఈ వార్డుకు సంబంధించిన డెవలప్మెంట్స్ జరగడం అయిపోయింది ఇప్పటికే పనులు. ఇంకొక 70 లక్షల వరకు చేయాల్సింది ఉంది. అది కూడా తొందరగా చేయాలని కాంట్రాక్టర్ గారిని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే టీఎఫ్ఐడిసి నిధుల నుంచి పెట్టడం జరిగింది కాబట్టి అవి కొంచెం లేట్ అవ్వడం జరిగింది అంతే. సో దాంతోపాటు ఇంకా పట్టణ ప్రగతి నిధులు కానీ జనరల్ ఫండ్ నిధుల నుంచి కూడా ఇప్పుడు ఈ రోజు పెట్టినవి మాత్రం జనరల్ ఫండ్ నిధుల నుంచి పెట్టడం జరిగింది. మరి అది కూడా తొందరగా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు దీనికి మొత్తం ఒక రోడ్ ఉంది అండ్ తర్వాత దీనికి 120 మీటర్ స్లాబ్ ఉన్నది ఒక మోరీ మీద. కాబట్టి తొందరగా కాంట్రాక్టర్ గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి. ఎందుకనంటే మేమున్న పీరియడ్లో తొందరగా పని అనేది పూర్తి చేస్తే చేసినామనే ఆనందం తృప్తి మాకుంటుంది అండ్ ప్రజలు కూడా వీళ్ళున్నప్పుడు చేస్తారనే ఆనందం వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ సందర్భంగా కాంట్రాక్టర్ గారిని మరొకసారి వేడుకుంటున్నాను. అట్లాగే ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రతిరోజు 365 రోజులు జరుగుతూనే ఉంటాయి. మేము ప్రతిరోజు సార్తో పాటు ఈ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి వెళ్ళడం కూడా జరుగుతుంది. అట్లాగే ప్రతిరోజు పొద్దున్న లేస్తే ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమం చేయడానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. కాబట్టి మరి వారి నేతృత్వంలో మరి ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉండాలి. ఇలాగే 365 రోజులు ఇంకా 4 సంవత్సరాలు ఇట్లాగే జరగాలని చెప్పేసి, అట్లాగే ఇది ముస్లిం ఏరియా కాబట్టి మరి మైనార్టీ ఏరియా కాబట్టి మరి ఇక్కడికి ఎన్నో సిఎంఆర్ చెక్కులు కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ ఇప్పటికే ఎన్నో అందజేశారు. మరి అట్లాగే ఇంకా కూడా ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు మరెన్నో చేయాలి. ముఖ్యమంత్రి గారిని ఆదేశంగా తీసుకుంటూ ఎమ్మెల్యే గారు ఫాలోగా వెళ్ళిపోతున్నారు కాబట్టి మరి ఇలాంటి డెవలప్మెంట్స్ కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు గౌరవనీయ ఎమ్మెల్యే గారిని హృదయపూర్వక వేడుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.